చెల్లేట్రా మరదలైతే నీకు.
ఏం లాభంలే. ఇదిగా.
ఎవరిచ్చారే?
అబ్బా, నీకు తెలియదు మరి ఎవరిచ్చారు. ఇడిచ్చేయి, అటుకెళ్ళిపోతాను.
వద్దులే. లక్ష్మి ఇచ్చిందా? ఇంకేమన్నా చెప్పిందా? I love you అని చెప్పిందా?
నీ బొందరా.
సర్లే ఇచ్చావుగా, వెళ్ళు.
ఏం తింటున్నావే? నాకు కూడా ఎట్టచ్చుగా.
1 2 3 4.
Okay okay, thank you thank you బాబాయ్.
సల్లంగా ఉండరా. రేయ్, పొద్దుటి పెళ్లి దగ్గరికి వెళ్ళి పనులన్నీ త్వరగా ముగించుకోండి.
తీసుకోండి తీసుకో.
రాత్రి చెన్నారాయుడు సేవ ఉంది, ఓ నలుగురు అక్కడికి వెళ్ళాలా.
వెళ్తారులే బాబాయ్. అలాగే బాబాయ్. ఒరే మనోళ్ళు మందడుతున్నారా?
ఎంతమంది కంటే కష్టం కానీ నీకు ఒక్కడికైతే ఓకే.
హ్యాపీ బర్త్డే రా మళ్ళీ.
Thanks.
సరేగానే నువ్వు ఎలాగూ లక్ష్మిని సెట్ చేసేసుకున్నావు, నేను ఒక అమ్మాయికి చెప్పాలన్నా కదరా, ఏదన్నా ఐడియా ఇవ్వరా? ఎట్లా చెప్పాలో తెలియట్లేదు.
నీ టాలెంట్ ఉందిగా పెయింటింగ్, అమ్మాయికి అర్థమయ్యేలాగా ఏదోటి.
అంతే అంటావా?
నువ్వే చెప్తా. ఇంతకీ ఎవర్రా అమ్మాయి?
టైం వచ్చినప్పుడు చెప్తాగా.
సర్లే,
నమస్తే అండి. వడ్డీ డబ్బులేనండి, అసలు ఇవ్వటానికి ఇంకో 2 నెలలు పట్టుద్దండి.
ఇంకెప్పటికిత్తావురా? ఎలా?
స్వీట్లు తీసుకోండి.
ఎందుకురాయి?
నా పుట్టినరోజు అండి.
నాకొద్దు.
ఎరా పుట్టినరోజా? ఏది రెండు ఇయ్యి?
ఎరో సెల్ ఫోనా? నీ పనే బాగుందిరా. ఏదో సరివు. ఎంతరా ఇది?
1000 రూపాయలండి.
మీకు డబ్బులు బాగా ఎక్కువైపోయినాయిరా.
దేవుడా దేవుడా.
LA ఎవర్రా ఇది? మళ్ళీ నీకు ఫిగర్ కూడానా? ఇదిగా ఎలా?
ఇలా పట్టుక.
స్వీట్లని నాకేనా?
అయ్యో బాబాయ్, లైట్లు వెలిగిపోతుంది. ఎంత బాగుంటుంది సార్.
హ్యాపీ బర్త్డే చెప్పడం చేసావా? మాట్లాడబెట్టి.
ఓయ్ హలో.
ఒక్కొక్కరు తీసుకోండి.
ముందుకు రాని, ముందుకు రాని, ముందుకు రానిరా.
అందరు తీసుకున్నారా?
రే బొడ్డోళ్ళు, ఈ 2 రోజులు మీకు సెలవులు, ఇంటికి పోండి.
అదేంటి సీను, నువ్వు సెలవు ఇవ్వడం ఏంటి?
ఏం లేదు, పెద్ద లోడ్ ఒకటి వచ్చింది, 2 రోజుల్లో తీయించేస్తారు. ఈ 2 రోజులు ఇళ్ళకి పంపే.
ఉన్నవే తీసేయమంటుంటే ఇదేంటి మళ్ళీ? మీరే వేరే దగ్గర వేయించుకోండి, పిల్లలకి క్లాసులు జరగకపోతే ఎలా?
ఇప్పటికిప్పుడు చదివి పీకేదేం లేదులే, కానీ 2 రోజులు చదివితే ఐఏఎస్లు అయిపోతారా? పంపే.
ఎవరు ఏమవుతారో ఎవరని చెప్పలేం, చదువుకుంటేనేగా తెలిసేది. ఏ నువ్వు కాలేజ్కి వెళ్తున్నావుగా, అక్కడ కూడా ఇలాగే బస్తాలేసి ఇళ్ళకి పంపించేస్తున్నారా?
అడ్డమైన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తే మా పనులకి అడ్డుపడుతుంటారు. నువ్వేమిచ్చి ఉద్యోగం సంపాదించావో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మా అన్న పక్కెక్కేటప్పుడు ఏమైంది ఈ నీతులు? నన్ను కొడతావా? నిన్ను
పిచ్చి పిచ్చిగా వాగితే ఈసారి చెప్పుతో కొడతా.
నన్ను కొడితే మా అన్నని కొట్టినట్టే.
అయితే ఆయన్ని ప్రత్యేకంగా కొట్టాల్సిన పని లేదనమాట.
వదలండి. ఏంటి?
ఇక్కడ నుంచి వెళ్ళకపోతే అందరి మీద కంప్లైంట్ ఇస్తాను. ఆ మూట్లు కూడా రేపటిలోపు తీసేయాలి.
వదలు. ఏం చేస్తావు?
పిల్లలు ఎక్కడికి వెళ్ళరు.
తీయను.
చెప్పా కదా, పిల్లలు ఎక్కడికి వెళ్ళరు.
తీయను. ఏం చేస్తావు?
ఎలా
నీ సంగతి చూడకపోతే సీని బాబు కాదు ఇక్కడ.
చూసుకుందాంలే.
రోడ్డు దింపడాకని వెళ్తే మాట మాట పెరిగి పద్మ సీన్ బాబు గారిని కొట్టిందండి.
నన్ను కొడితే నిన్ను కొట్టినట్టుగా అన్నా, అయితే నిన్ను ప్రత్యేకం కొట్టక్కర్లేదంది. నా బతుకు. మొన్న వాళ్ళ తమ్ముడు కొట్టాడు మూసుకున్నా, ఈ రోజు ఇది కొట్టింది మూసుకున్నా, రేపు వాళ్ళ అమ్మ కొట్టింది, ఎల్లుండి అలా ఇచ్చి కొడతాడు. నేను కొట్టించుకోవడానికి వస్తున్నాను ఇక్కడికి. సిగ్గున్నాడు ఎవడు ఈ ఊర్లో ఉండడు. నువ్వు దాంతో బాగా కొనుక్కో.
సరిగ్గా కడగండి. వండేటప్పుడు ఉప్పు కారం సరిగ్గా వేయండి. ఎప్పుడో అమావాస్య పౌర్ణమికి ఒకసారి వండి చేస్తారు.
రేయ్, మేము వండుతాంలే గానీ నువ్వు ఇక నుంచి వెళ్ళరా బాబు.
నేను ఇప్పుడే వస్తా. లోపలికెళ్తా. Hello
Hello, happy birthday.
thank you, thank you. Special ఏమైనా ఉందా?
స్పెషల్ అంటే ఇప్పుడు సెలూన్ షాప్కి రావడం కుదరదు కానీ మా అన్నయ్య బయటికి వెళ్ళాడు. మా ఇంటి దగ్గరికి రావచ్చు కదా, చూస్తూ మాట్లాడొచ్చు.
చూడటమేనా? అంతేనా?
అంతే.
సర్లే, 10 నిమిషాలు వస్తా. నేను ఇప్పుడే వస్తా.
ఇయ్యాలటప్పుడు ఏడికిరా?
సెంటర్ దాకా వెళ్ళొస్తా.
మాంసం మాంసం నచ్చబెడతా ఇప్పుడు ఆడిపోతున్నా.
రే నాకు ఆకలేస్తుంది, తొందరగా రా.
వచ్చేస్తాలే.
నేను వెళ్ళేసరట్టొత్తా.
అలాగే.
పద్మా.
ఏంటి?
వెంకట బాబు స్కూల్ ద్వారా అట్టుకు రమ్మన్నారు. ఒక్క అడుగు నిన్ను కూడా ఎంటటికి రమ్మన్నారు. సిమెంట్ బస్తాలు లోడు తీయించేస్తారంట.
తీపిస్తారో పొద్దునొచ్చినాయి కూడా ఏపిస్తారో ఎవరికి తెలుసు. అయినా నేను ఇప్పుడు రాను, రేపు పొద్దునే వస్తానని చెప్పు. ఎలా?
ఆయనకి తాళాలు ఎరగొట్టడం ఎంతసేపు పద్మ, పొద్దున్న జరిగిందని కూడా బాధపడుతున్నారు. ఆయన నీకు ఉద్యోగం ఇప్పించారు, ఆ మాత్రం సంజయ్ శిష్యుడికి రావాలి కదా.
ఏయ్, సంజయ్సీలు ఇచ్చుకోవడానికి నేను రాను. కట్టలు తీస్తానంటే చెప్పు, వస్తా.
సర్లే అలాగా అనుకో, పద.
ఏటే ఏమైందయ్యా?
ఏం లేదులే, ఏదో చిన్న సిమెంట్ గట్లు గొడవ. వెంకట బాబు పద్మని ఎంటటికి రమ్మన్నారు.
ఈ టైంలోనా దింపడానికి మళ్ళీ అడుగులేడు.
అదేమన్నా కిలోమీటర్ దూరం ఉందా? పక్కనే కదా, నా బండి మీద దింపేస్తానులే.
సర్లే.
ఏం అవసరం లేదు, నేను నా సైకిల్ మీద వస్తాను, నువ్వు పద.
హలో.
రమ్మన్నా.
అది నేను ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉందో అని అడగడానికి.
చాలా బాగుంది. ఇంకేం లేదా?
ముట్టుకోకుండా మాట్లాడతానంటే పైకి రావచ్చు.
మరి టెంట్ అయిపోతాంగా.
చంపుతా.
నేను ముందే చెప్పానా, ముందు చూడొచ్చు అంటారు, ఆ తర్వాత మాట్లాడొచ్చు అంటారు, ఆ తర్వాత కలవచ్చు అంటారు. అయినా నువ్వు ఆఫర్ ఇచ్చినా నేను తీసుకునే ఛాన్స్ లేదులే, ఈ టైంలో బాగోదు.
ఇప్పటిదాకా నచ్చావు, ఇప్పుడు ఇంకా నచ్చావు.
నేనంతే.
కట్టలు తీసుకొచ్చి ఏకంగా క్లాస్ రూమ్ లోనే వేశారు. పిల్లలు ఎక్కడ కూర్చుంటారు?
నిన్ను అడగాలంటే నేను కట్టలేయడానికి నేను జాలి తెలిస్తే వచ్చింది నీకు ఉద్యోగం. నాకు ఇష్టం ఉన్న చోటేస్తా కట్లు.
నువ్వు జాలి తెలిస్తే నాకు ఈ ఉద్యోగం రాలేదు, నాకు అర్హత ఉంది కాబట్టి వచ్చింది. అయినా నీ ఇష్టం వచ్చిన దగ్గర వేసుకోవాలనుకుంటే నీ ఇంట్లో వేసుకో, ఇక్కడ కాదు.
ఏంటే ఇప్పుడు నువ్వు వరిస్తే నేను బెదిరిపోవాలా?
లేకపోతే నిన్ను చూసి నేను భయపడిపోవాలా?
మీకు అవసరం ఉన్నప్పుడు మీ నాన్న లాంటోళ్ళు వచ్చి నన్ను బాబు మీరు అని కాకాపడతారు. ఇప్పుడు నీలాంటి దాంతో నేను మాటలు పడాలా?
మీరు అని మర్యాద ఇచ్చి మాట్లాడటం మా నాన్న సంస్కారం. అయినా ఇప్పుడు మా నాన్న ఎందుకు వచ్చారు మధ్యలోకి? నీలాంటి పనికి మాలిన ఎదవలకి అది ఇవ్వడం కూడా తప్పే.
ఎదవ గిదవ అన్నావంటే చెప్పు తెగిపోద్ది.
అదే చెప్పు నాకు ఉంది, తెగేదాకా తెచ్చుకోకు. ఏ అయినా నాకు నీతో మాటలేంటి? మీ అందరి మీద కంప్లైంట్ ఇస్తాను, ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఇచ్చేదేంటే కంప్లైంట్? ఉద్యోగం అర్హత ఉంటే వచ్చింది, కానీ బట్టలు ఉడదీయడానికి అర్హత ఆవకాయ అక్కర్లేదుగా.
ఏ వేరా, నువ్వు చెయ్యి, నీ బతికే మాత్రం నేను చూపిస్తా.
బతుకు బతుకు గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఎవరి బతుకు ఏమవుతుందో చూద్దాం, చూద్దాం. మా తమ్ముణ్ణి కొడితే నన్ను కొట్టినట్టే అని చెప్పావు కదా, నాకు తగిలింది, మరి నీకు తగలాలి కదే. ఇలాగే వెళ్ళవే, ఇలాగే వెళ్ళి కంప్లైంట్ చెయ్యి.